నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, జ్యోతిష శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గారు ఉన్నారు. గురుగారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, హోలీ పౌర్ణమి రాబోతుంది కదా. హోలీ పౌర్ణమి రోజు మనం ఏ ఏ నియమాలు పాటించాలి, ఏ పనులు చేయకూడదు, ఏ పనులు చేస్తే మనకు దరిద్రం చుట్టుకుంటుంది అంటారు?
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే పౌర్ణమి, అమావాస్య, అష్టమి, నవమి, చతుర్దశి ఇట్లా కొన్ని తిథులు ఉన్నాయి. ఆ తిథుల్లో ప్రత్యేకంగా అమ్మవారి ఆరాధన చాలా గొప్ప విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అందులో అన్ని పౌర్ణములు ఒక ఎత్తు అయితే హోలీ పౌర్ణమి ఒక ఎత్తు. ఎందుకంటే హోలీ పౌర్ణమి రోజు చేసేటువంటి అమ్మవారి ఆరాధన ముఖ్యంగా మీరు ఎన్నో పూజలు పునస్కారాలు ఎన్నో చేస్తూ ఉంటారు. వాటన్నిటికీ ఒక ఎత్తు ఫలితం రావడం హోలీ పౌర్ణమి రోజు చేసేటువంటి లలిత అమ్మవారి ఆరాధన చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఎందుకు అంటే ఆ రోజు మీరు ఉదయం పూట కనుక ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినట్లయితే సింహరాశిలో చంద్రుడు, కుంభరాశిలో రవి ఉంటాడు. మీకు రాత్రి గడుస్తున్నా కొద్దీ సింహం నుంచి కన్యలోకి, కుంభం నుంచి మీనంలోకి రవిచంద్రులు మారుతున్నారు. అంటే ఏమిటి, ఇక్కడ కర్మకారక స్థానాల్ని, మోక్షకారక స్థానాల్ని, అదేవిధంగా మీరు ఏదైతే డిజైర్స్ అనుకుంటారో ఆ డిజైర్ ఫుల్ఫిల్మెంట్ స్థానాల్ని అవి యాక్టివ్ చేస్తున్నాయి రవిచంద్రులు. అంటే ఆత్మకారకుడు, ఆ యొక్క చంద్రుడు మనస్కారకుడు, ఈ కనెక్టివిటీ బాగుంది. కాబట్టి ఆ రోజు పర్టికులర్గా మీరు పౌర్ణమి అనుకోగానే మీరు ఏం చేస్తారు, ఉదయం పూట చక్కగా దేవతారాధన చేసుకొని ఆ రోజు సహజంగా హోలీ రోజు హోలీ ఆడుకోవడము, హోలిక దాని గురించి తెలుసు, దానికంటే ముందు రోజు కాముని కాలుస్తారు, ఇవన్నీ జనరల్గా చేసేవైతే సాయంత్రం సమయంలో ప్రత్యేకంగా మన చంద్రుణ్ణి, పూర్ణమి చంద్రుడు ఉంటాడు కదా, పూర్ణమి చంద్రుడి కిందని చనివిడి నైవేద్యంగా పెట్టి లలితా సహస్రనామాలు పూర్తిగా లలితా సహస్రనామాలు మీ నోటికి వస్తే చదవడం, లేకపోతే ప్లే చేస్తూ కనీసం అమ్మవారిని ధ్యానం కనుక చేసుకున్నట్లయితే ఆ కిరణాలు ఏవైతే ఉంటాయో చంద్రుడి నుంచి వచ్చేటువంటి ఆ కిరణాలు చక్కగా మీకు ఆ చనివిడి మీద పడడం వల్ల మనసుకి సంబంధించినటువంటి వ్యాధులు అంటారు. అంటే చిన్న చిన్న విషయాలకి డిస్టర్బ్ అయిపోతుంటారు కొంతమంది చూడండి, చిన్న విషయానికి డిప్రెస్లోకి వెళ్ళిపోవడము, చిన్న చిన్న విషయాలకి బాధపడిపోవడము, మానసిక వైకల్యము అంటారు దీన్ని.
అవును అవును
అంటే వాడు మెంటల్లీ స్ట్రాంగ్ కాదు అంటుంటాను చూసారు ఎవరినైనా చూసి, అలా మెంటల్గా స్ట్రాంగ్నెస్ అనేది పెంచుతుంది ఈ చలివిడి అనేటువంటిది, లలితాసహస్రనామాలు చదివినటువంటిది.
అవును
అందుకే చిన్నపిల్లలకి ఇప్పుడంటే చాలా తగ్గిపోయింది, కానీ ఒకప్పుడు పౌర్ణమి చేసినప్పుడు చనివిడి అందరికీ పిల్లలకి పెంచేవారు. ఎందుకంటే మానసికంగా స్ట్రెంగ్త్ అవుతారు వాళ్ళు. ఎప్పుడైనా సరే ఎవరైనా ఒక వ్యక్తి కనుక మానసికంగా స్ట్రాంగ్ ఉన్నాడు అనుకోండి, ఏదైనా సాధించగలుగుతాడు. ఇప్పుడు చూడండి, మనసు బాగాలేదు, ఏమీ చేయలేం, అదే మనసు బాగుంటే ఏదైనా సరే చేయగలమనే ఉత్సాహం వస్తుంది.
అవును.
అంటే ఉత్సాహాన్ని ఇచ్చేది మనసు కాబట్టి మనసుని ఆధీనంలో పెట్టేటువంటి గ్రహం ఎవరంటే చంద్రుడు. కాబట్టి మనకు వేదాల్లో కూడా చంద్రమా మనసో జాతః అని చెప్పడం జరిగింది. అందుకని పౌర్ణమి నాడు ఈ యొక్క కార్యక్రమం అనేటువంటి చేస్తారు సర్వసాధారణంగా. అలాగే ఇంకొంతమందికి మరీ ఇంత ఎక్కువగా ఇంకా ఎక్కువగా మనకి మా ఇంట్లో కాస్త ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయండి, మానసిక ఇవి ఎక్కువగా ఉన్నాయనుకునేటువంటి వారికి వాస్తుపరంగా ఒక ఇది ఉంది. ఏమిటది అంటే ఒక రెమెడీ.
ఓకే.
ఇంట్లో వాయువ్య భాగము అంటారు. అంటే east west north south, north west అని మూలకు ఉంటుంది. అంటే వెస్ట్కి నార్త్కి సెంటర్ పాయింట్, దాన్ని నార్త్ వెస్ట్ అంటారు. ఇంగ్లీష్లో దాన్ని నార్త్ వెస్ట్ అలా అంటారు, తెలుగులో దాన్ని వాయువ్య భాగము అంటారు. వాయువ్యే భాండార సంస్థితం అని శాస్త్రం. అంటే వాయువ్యంలో కనుక మీరు భాండాగారాలు అంటే బియ్యం, ధాన్యపు ఇవి పెట్టుకోవాలి. చాలామంది తెలియక అక్కడ ఓకే అది కాబట్టి అక్కడ బియ్యం బస్తా పౌర్ణమి నాడు బస్తా అక్కడ పెడతారు.
అవును.
బియ్యం బస్తా అంటే నిత్యం ఉండేలా పౌర్ణమి రోజు మాత్రం. అప్పుడు ఏమవుద్దంటే ఇంట్లో ఉండే వాళ్ళకు కూడా కొంచెం మనస్పర్ధలు రాకుండా ఉండడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి చంద్రుడు ఎవరికైనా జన్మజాతకంలో బాగోపోయినా, కొంతమంది జన్మజాతకాల్లో ఏంటంటే చంద్రుడు వీక్గా ఉంటాడు, ముందు వెనక గ్రహాలు లేకుండా అలా ఉన్నప్పుడు వాళ్ళు మెంటల్గా డిస్టర్బ్ అవ్వడము, మెంటల్గా స్ట్రెస్ అవ్వడం జరుగుతున్నటువంటి వారికి ఇది ఈ రెమెడీ, ఈ పౌర్ణమి రోజు చేసే రెమెడీ అద్భుతంగా పనిచేస్తుంది అనమాట. అది మెయిన్గా.
చాలా చక్కగా వివరణ ఇచ్చారు గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.